ఫ్రెండ్స్, జగన్ కి విషాదం, రెడ్డి కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు, పెనుకొండ నియోజకవర్గ మాజీ సమన్వయకర్త చల్లాపల్లి బాబురెడ్డి శుక్రవారం గుండెపోటుతో మృతి చెందారు. అయితే 3 రోజుల క్రితం గుండెలో నొప్పిగా ఉండడంతో బెంగళూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి కుటుంబ సభ్యులు తీసుకెళ్లారు. అక్కడ వైద్యులు ఆయనకు స్టంట్ వేశారు. కోలుకుంటున్నారనుకుంటున్నాగానే శుక్రవారం మరోసారి గుండెపోటుకు గురై తుదిశ్వాస విడిచారు. కాగా బెంగళూరులో నివాసం ఉంటూ పెనుకొండ, హిందూపురం నియోజకవర్గాల్లో పార్టీ బలోపేతానికి ఆయన కృషి చేశారు. మాజీ మంత్రి, పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అత్యంత సన్నిహితులుగా ఉండేవారు. 2011, 2014 మధ్య పెనుగొండ నియోజకవర్గ సమన్వయకర్తగా పనిచేశారు. ఎంతో మంది పార్టీ నేతలు, కార్యకర్తలను ఆర్థికంగా ఆదుకున్నారు. ఆయన మృతి విషయం తెలియగానే వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు ఉషా శ్రీ చరణ్, అదేవిధంగా హిందూపురం నియోజకవర్గ సమన్వయకర్త టిఎన్ దీపిక, నియోజకవర్గ నేత వేణురెడ్డి అందరూ కూడా పరామర్శించడం జరిగింది. ఆయన భౌతికాయానికి నివాళులర్పించారు. అదేవిధంగా జగన్ అయితే తీవ్ర విషాదంలో మునిగిపోయారు. Thank for watching, friends.